ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ షార్ట్స్ అన్నీ కూడా ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియోవి, ఎందుకంటే దాని కంటిన్యూషన్ ఈ వీడియో. సో ఆ వీడియోని చూసి కంప్లీట్ చేసి ఈ వీడియోలోకి వచ్చేస్తే మీకు ఇది ఈజీగా అర్థమవుతుంది. Hi hello all, welcome to task explore చేద్దాం. ఈ వీడియోలో ప్రజెంట్ మనం ఫస్ట్ కవర్ చేసేది వచ్చేసి అరకు మెయిన్ వ్యూ పాయింట్ అయిన మడగడ వ్యూ పాయింట్. ఈ మడగడ వ్యూ పాయింట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ మనం అనంతగిరి వాటర్ ఫాల్కి అయితే వెళ్ళిపోదాం.
అన్న వ్యూ పాయింట్ గిట్టేనా అలాగా?
ఇలాగే ఇలాగే కానీ వెళ్తుందో వెళ్తుందో తవ్వేస్తున్నారు ఎండ.
ఆహా. ఒరే ఎక్కడ వెళ్తుందో, వెళ్దేమో వెళ్దేమో. ఇదేమో రోడ్డు వర్క్ జరుగుతుంది మేము వచ్చినప్పుడు. వెనకాల ఇది ఘోరంగా ఉంది. ఈ బండి వెళ్తుందా వెళ్దా? అలా అయితే నా కోసం రోడ్డు సాఫ్ చేస్తున్నారు బాబు. Thank you అన్న, thank you. బండి బ్రో. సో ఇక్కడ పార్కింగ్ పెట్టేసి ఇక్కడ నుంచి మొత్తం నడిచి వెళ్ళాలి. నేను ఒక్కడనే రావడం వల్ల అన్ సీజన్లో నాకు పీస్ఫుల్గా వ్యూ దొరికింది. నా బండి కూడా పైకి వెళ్ళగలిగింది. వ్యూ బాగుంటుంది అనుకుంటా అయితే. ఇదే కానీ మేఘాలు లేవు అసలు.
సింగిల్గా ఉండడం వల్ల అనుకుంటా చాలా పీస్ఫుల్గా ఉంది. విండ్ అయితే చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే మీకు వింటర్లో ఇంత గాలి అయితే రాదు. వింటర్లో మొత్తం అసలు మీకు ఆ గ్రౌండ్ కూడా ఏది కనిపించదు, మొత్తం కూడా మేఘాలతో కప్పేసి ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ వ్యూ అయితే. బట్ ఇంత గాలి ఉండదు, చల్లగా అయితే ఉంటుంది కానీ ఇంత గాలి ఉండదు. ఇప్పుడు వర్షాకాలం ఎఫెక్ట్ ఓ రేంజ్లో ఉంది విండ్. నేనైతే చాలా హ్యాపీ, ప్రశాంతంగా ఉంది, ఎవడూ లేడు, నేనే ఉన్నా.
పాయింట్ లాస్ట్ టైం వింటర్లో వచ్చా, వింటర్ కన్నా రైనీలో ఇంకా బాగుంది. కాకపోతే రోడ్డు వర్క్ జరుగుతుంది. నా వాయిస్ వినపడుతుందో లేదో కూడా తెలియదు కానీ ఇది నన్ను ఎగరేస్తుంది. వ్యూ పాయింట్ అయితే వర్త్. వర్షం జల్లు, ఇంకా ఫుల్ వర్షం అయితే కష్టం కూడా. ఇక్కడ ఏదో చెక్క పెట్టారు, అది ఇంకా ఇదైతే నన్ను పడగొట్టుతాను.
ఇంక లేట్ చేయకుండా మన నెక్స్ట్ లొకేషన్ అయినా అనంతగిరి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం. వ్యూ పాయింట్ కవర్ అయిపోయింది, నెక్స్ట్ అది. సో నేను వైజాగ్ నుంచి ముందు రోజు నైట్ వచ్చాను. నైట్ వచ్చి వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు అరకు స్టార్టింగ్ ఊరు అయితే ఇది వ్యూ పాయింట్ తగులుతుంది. ఎండింగ్ వచ్చేసరికి ఆ రణజిల్లేడు వాటర్ ఫాల్స్ తగులుతుందన్నమాట. మీరు ముందు వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. సో నేను ముందు రణజిల్లేడు వాటర్ ఫాల్స్ కవర్ చేసి, ఆ తర్వాత పైనరీ కవర్ చేసి, ఇప్పుడు view point next Anantagiri. So నేను వైజాగ్ వెళ్ళే టైంకి నాకు దారిలో ఒకటొకటి నేను కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, నాకు టైం సేవ్ అవుతుందన్నమాట. నేను అలా ప్లాన్ చేసుకున్నాను. వన్ డేలో అయితే మేజర్ లొకేషన్స్ అయితే కవర్ అయిపోతాయి. మీరు ఇంకొక డే కూడా ప్లాన్ చేసుకుంటే ఇంకా మ్యూజియం ఉంది, పద్మా గార్డెన్స్ ఉంది, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, బొర్రా కేవ్స్ ఉంది. నేను బొర్రా కేవ్స్ అయితే స్కిప్ చేద్దాం అనుకుంటున్నాను ప్రజెంట్. చూద్దాం, వెళ్ళే దారిలో ఎంత వీలైతే అంత కవర్ చేసేస్తాను నేను.
తాటిగూడ జలపాతం. విండ్ ఎంత గట్టిగా ఉందంటే బైకులు పడిపోతున్నాయి. నా బండి పెట్టానే పడిపోయింది, తిప్పాను, అవి లేపినా మళ్ళీ పడిపోతున్నాయి. విండ్ చాలా ఘోరంగా ఉంది. ఈ పైనుంచి పెంకు పడి కింద పడి పగిలిపోయింది, బైకులు ఎగిరిపోతున్నాయి. అమ్మో, ఐరన్ రేకులు ఓ పనసకాయ ఎంజాయ్ చేస్తున్నారు. కూడా వాటర్ ఫాల్స్ లేదా Anantagiri water falls, Anantagiri view point going బాగుంటుంది. ట్రెక్కింగ్ ఏముంది కానీ మొత్తం మెట్లు ఉంటుంది అంతే. వ్యూ పాయింట్ చూద్దాం. ఇది ఎగ్జాక్ట్ వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ వ్యూ పాయింట్. మెట్లు మెట్లు అయితే ఉన్నాయి నీట్గా. యాక్చువల్లీ వింటర్లో మీకు అసలు ఈ మొక్కలు ఏం కనపడవు, చాలా నీట్గా ఉంటుంది. చెప్తున్నా కదా, అన్ సీజన్ కదా, మెయింటెనెన్స్ లేదు. మళ్ళీ వింటర్లో చాలా నీట్గా ఉంటుంది వాటర్ ఫాల్ ఇవన్నీ. బో ఎవరు లేరనుకున్నా నేను, జనం ఉన్నారు. ఫైనల్లీ వాటర్ తక్కువ ఉంది స్టిల్, వర్షాకాలంలోనే తక్కువ ఉంది ఇది. అలా కిందకి ఎక్కడికి వెళ్తుందో నాకైతే తెలీదు. బట్ ఇది కూడా కొంచెం డేంజరస్. ఎందుకంటే ఇప్పుడు అంటే వాటర్ లేదు కానీ వాటర్ ఉన్నప్పుడు ఇది కూడా చాలా డేంజరస్. ఇది వాటర్ ఫాల్ కూడా పై నుంచి ఎక్కి దూకుతూ ఉంటారు కొంతమంది.
చిన్న కాలువ నీరు వెళ్తుంది అంతే, బురద నీరు. అది అలాగా పెద్ద వాటర్ ఫాల్ అయిపోతుంది.
ఈ వాటర్ ఫాల్ స్టార్టింగ్లోనే ఒక బామ్మగారు ఫ్రెష్గా కట్ చేసిన పైనాపిల్ అండ్ పనసతొనలు అయితే అమ్ముతున్నారు. ఇవంట ఇక్కడ పండించిన వెంట మీరు ఇవి కూడా ట్రై చేయండి. ఈ అనంతగిరి వాటర్ ఫాల్స్ అయితే కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ అయితే కాఫీ ప్లాంటేషన్కి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే దారిలో మనకి కరెక్ట్గా ఘాటీలో సుంకరమెట్ట ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే వస్తుంది. అక్కడే ఈ నైంటీస్లో కట్టిన బ్రిటిష్ కాలం నాటి చర్చ్ అయితే ఇక్కడ ఒకటి ఉంది. దీన్ని కూడా ఒక లుక్ వేసేయండి.
సుంకరమెట్ట బాప్టిస్ట్ చర్చ్ నైన్టీన్ థర్టీ నైన్లోది ఇది.
ఈ అరకులు ఇది అన్సీజన్ అవ్వడానికి ఇదే one of the main reason. ఏంటంటే ఈ వర్షాలు గాలుల వల్ల చెట్టు కొమ్మలు ఇరిగి మనుషుల మీద పడిపోవడం, వెహికల్స్ మీద పడిపోవడం చాలా కామన్ ఇక్కడ. దానివల్ల ఇప్పుడు ప్రజెంట్ అయితే కాఫీ ప్లాంటేషన్ అయితే క్లోజ్ చేస్తారు. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా వీళ్ళకి అనవసరం. ఇప్పుడు క్లోజ్ అయిపోయిందంటే ఇంకా అయిపోయినట్టే. ఇక ఇది ఓపెన్ చేస్తారేమో చాలాసేపు చూసి ఒక కాఫీ తాగాను, ఓ రెండు జొన్నబొత్తులు తిన్నాను, అయినా కూడా వీళ్ళు ఓపెన్ చేయలేదు. ఇంక వేరే దారి లేక పక్కనే జీగులు అమ్ముతుంటే అవి రెండు పుల్లలు తినేసి ఇంక నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయా. చూసారు కదా ముందు వీడియో అండ్ ఈ వీడియో, ఈ మొత్తం ఈ రెండు వీడియోలో నేను మొత్తం ఫోర్ లొకేషన్స్ అయితే కవర్ చేశాను వన్ డేలో. కుదిరితే ఇంకో రోజు వచ్చి నాకు ఎంత కుదిరితే అది కూడా కవర్ చేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Tata, bye bye, మళ్ళీ కలుద్దాం.